కంప్లీట్ నా పేరు మీద ఏమన్నా రాపిచ్చేది అన్ని నీ పేరు మీద రాంటాను మీదేనా పేరు మీదనే ఈ తలకాయ ఇవ్వల్దే నాది ఆ తలకాయలో పెట్టుకునే పాపడ బిల్లు ఇవ్వల్దే నీది ఈ చెవులు ఇవ్వలే నాయి చెవులకున్న కమ్మల బుట్టాలు నువ్వు ఏంచినాయి ఈ ముక్కు ఇవ్వలే నాది ముక్కుండే ముక్కరు నువ్వు కొన్నది ఈ మెడ నాది మెడకున్న మంగళ సూత్రం తెచ్చిర్రే నువ్వు తెచ్చిందే ఈ చేతులు ఇవ్వలే నాయి చేతికున్న బంగారు గాజులు ఇవ్వలే నీయు ఈ చేతికున్న ఇవ్వలే నాయే నీ ఏళ్ళకున్న బంగారు ఉంగురాలు ఇవ్వలే నీయే ఈ కాళ్ళు ఇవ్వలే నాయ నీ కాళ్ళకున్న పట్టీలు ఇవ్వలేయే నువ్వు ఏంచిన భాగ్య అనే పేరు నా పేరే నీ పేరుకు ముందు ఇంటి పేరు ఎవ్వది రాస్తావే నీ ఇంటి పేరే నా ఇంటి పేరుతో సహా మొత్తం నీకే రాసి ఇచ్చిన ఇంకేం రాసియాలి చెప్పు